ఈ కథను వింటున్న శ్రోతలకు ఒక మనవి. మీరు ఈ కథను విని ఆనందించిన తర్వాత ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయగలరు. మీరు మీ ఆప్తులతో, స్నేహితులతో కూడా సబ్స్క్రైబ్ చేయించగలరు. అప్పుడు నేను పెట్టే తర్వాత కథలు కూడా అన్నీ మీకు చదువుకోవడానికి వస్తాయి. Thank you. ప్రస్తుతం చెప్పబోయే కథ పేరు ఉపకారులు. పూర్వం ఒక రాజ్యాన్ని ఉపేంద్రవర్మ అనే రాజు పరిపాలించేవాడు. ఆయనకి ఇద్దరు కొడుకులు. పెద్దవాడి పేరు నాగవాహనుడు, చిన్నవాడి పేరు పశుపతి. నాగవాహనుడు కాస్త కఠినుడు, పశుపతి చాలా మృదు హృదయుడు. అయినా కూడా ఇద్దరు చాలా అన్యోన్యంగా పెరిగి పెద్దవారయ్యారు. ఇద్దరికీ యుక్త వయసు వచ్చింది. దేశాటన చేసి తమకు నచ్చిన కన్యలను పెళ్లాడి తిరిగి వస్తామని చెప్పి రాకుమారులు ఇద్దరూ తమ ఇంటి నుంచి బయలుదేరారు. వాళ్ళు చాలా దేశాలు తిరిగి తిరిగి ఒక అందమైన వనాన్ని చేరారు. అక్కడ ఒక సరోవరం ఉంది. అందులో హంసలు ఉన్నాయి. ఇద్దరు సరోవరంలో స్నానం చేసి సమీపంలో ఉన్న చెట్ల నుంచి రుచికరమైన పళ్ళు కోసుకుని తిని సరోవరం తీరాన్ని కూర్చున్నారు. అప్పుడు నాగవాహనుడికి ఒక హంసను బాణంతో కొట్టాలి అనిపించింది. అతను విల్లు ఎత్తడం చూసి పశుపతి అతన్ని వారిస్తూ విల్లు లాగేసుకుని, ఊరుకో, అందమైన హంసలను అనవసరంగా చంపితే ఏమొస్తుంది అన్నాడు. వేటలో వినోదం లేదా, విల్లు ఇలా ఇయ్యి అన్నాడు నాగవాహనుడు. ఇది వేట కాదు, హత్యే అన్నాడు పశుపతి. తర్వాత వాళ్ళు అక్కడ తిరుగుతూ ఉండగా ఒక చీమల పుట్ట కనిపించింది. కాస్తంత చీమలు కూడా ఎంతో చాకచక్యంగా తమ ఇంటిని నిర్మించుకుంటున్నాయి. అవి విరామం లేకుండా పుట్టలోకి పోతూ ఉండటము, పుట్టలోంచి బయటికి వస్తూ ఉండటము గమనించి పశుపతి చాలా ఆనందించాడు. పుట్టలోపల చూస్తే నీకు ఇంకా ఆనందంగా ఉంటుంది అంటూ నాగవాహనుడు ఒక పుల్లతో చీమల పుట్టను చెరపబోయాడు. పశుపతి అతని చెయ్యి పట్టుకుని పుల్లను అవతల పారేసి, ఎందుకు చీమలను అకారణంగా హింసిస్తావు అన్నాడు. నువ్వెక్కడ దాపరించావురా పిరికివాడివి అని నాగవాహనుడు చాలా చిరాకు పడ్డాడు. వాళ్ళు మరికొంత దూరం వెళ్ళాక పూల నుంచి మకరందాన్ని సంగ్రహించే తేనెటీగలు చెట్ల మీద కనిపించాయి. నాగవాహనుడు వాటి మీదకి ఒక బట్టను విసిరి కొన్ని తేనెటీగలను పట్టుకుని, చిక్కాయి పాపిష్టివి, ఇవి కుట్టితే ఎంత బాధో తెలుసా, వీటిని ఏం చేసినా పాపం లేదు అంటూ తన బట్టలో చిక్కిన తేనెటీగలను చిత్రహింస చేయబోయాడు. పశుపతి అతని చేతిలోని బట్టను లాగేసి, నువ్వు వాటి జోలికి పోకపోతే అవి నిన్నెందుకు కొడతాయి, ఎందుకు చేస్తావు ఇలాంటి పనులు అని చిరాకు పడ్డాడు. నాగవాహనుడికి చాలా కోపం వచ్చింది.
నన్ను ఒక్క పని సరదాగా చేయనియ్యవు. నా ఇష్టం కాదనటానికి నువ్వెవరివి? ఇక నేను నీతో రాను అంటూ తన గుర్రాన్ని ఎక్కి అతి వేగంగా వెళ్ళిపోయాడు. పశుపతి వెనక నుంచి కేకలు పెట్టినా వినిపించుకోలేదు. పశుపతి కూడా అన్న వెళ్ళిన దారిని బయలుదేరాలని తన గుర్రం మీద ఎక్కబోతూ ఉండగా, అయ్యా, బాబూ, నాయనా అని మూడు గొంతులు పిలవటం వినిపించింది. అతను ఆశ్చర్యంతో వెనక్కి తిరిగి చూశాడు. ఒక హంస, ఒక తేనెటీగల రాణి, ఒక చీమ అతన్ని సమీపించాయి. నువ్వు మా పట్ల చూపిన ఆదరానికి మేము కృతజ్ఞులం. నువ్వు ఎక్కడ ఉన్నా మాతో పనిపడినప్పుడు మాలో ఎవరిని తలుచుకుంటే వాళ్ళం వచ్చి నీకు కావలసిన సహాయం చేస్తాం అన్నాయి అవి. పశుపతి ఆ మాటలకు చాలా సంతోషించి గుర్రం మీద బయలుదేరాడు. రెండు రోజుల పాటు అతను అరణ్య మార్గాన ప్రయాణించి ఒక పెద్ద భవనాన్ని చేరుకున్నాడు. ఆ భవనం ముందు ఒక పెద్ద చెరువు ఉన్నది. దాని గట్టున మూడు మందార చెట్లు ఉన్నవి. అవి కాక ఆ ప్రాంతంలోనే కొన్ని ఎండిపోయిన చెట్లు కూడా ఉన్నాయి. మందార చెట్ల సమీపంలో ఒక వృద్ధుడు నేల మీద కూర్చుని ఉన్నాడు. పశుపతి భవన ద్వారం ముందు గుర్రాన్ని దిగి లోపలికి ప్రవేశించబోయాడు. అప్పుడు ఆ వృద్ధుడు, అటు వెళ్ళకు, ఇలా రా, ఆ భవనంలో నీకేమీ పని లేదు, నీ దారిన నువ్వు వెళ్ళు అన్నాడు. పశుపతి ఆ వృద్ధుడిని సమీపించి, ఎందుకు అలా అన్నావు? ఈ భవనం ఎవరిది? నువ్వు ఎవరు అని ప్రశ్నించాడు. వృద్ధుడు ఇలా చెప్పాడు, ఈ భవనం కథ వింటావా? ఇది ఒక రాజుది. ఆ రాజుకు ఇద్దరు కుమార్తెలు, ఒక కొడుకు ఉండేవారు. ఆడపిల్లలు కవలలు, ఇద్దరు ఒకే రూపులో ఉండేవారు. పెద్దదాని పేరు సువర్ణ, రెండవ దాని పేరు మధురవాణి. కుమారుడు వాళ్లకన్నా చిన్నవాడు. వాళ్ళు పెరిగి పెద్దవాళ్ళు అవుతూ ఉండగా ఒకనాడు ఒక యోగి రాజభవనానికి భిక్షకు వచ్చాడు. ఆ యోగిని రాజకుమారుడు కుమార్తెలు కాస్త అల్లరి పెట్టారు. రాజకుమారుడు ఒక చిన్న పెట్టెను చూపి దాని తాళపు చెవిని చెరువులోకి విసిరి, నువ్వు యోగశక్తితో చెరువు నుంచి తాళపు చెవిని తెచ్చి ఈ పెట్టె తెరిచి ఇందులో ఏమున్నదో చెప్పు అన్నాడు. సువర్ణ తన ముత్యాల హారం తెంచి ముత్యాలన్నీ విరజిమ్మి ఎన్ని ముత్యాలున్నాయో లెక్కపెట్టి వాటిని ఒకచోట చేర్చి మళ్ళీ హారం ఎప్పటిలాగా చెయ్యి అన్నది. మధురవాణి, మా ఇద్దరిలో చిన్నది ఎవరో పెద్దది ఎవరో చెప్పు, నువ్వు ఈ పనులు చేసినట్టయితే నీకు భిక్ష పెడతాం అన్నది. యోగి మండిపడి ముగ్గురిని మందార చెట్లైపోమ్మని శపించాడు. వాళ్లే ఈ మందార చెట్లు. రాజుకు ఈ సంగతి తెలిసింది. ఆయన యోగి కాళ్ల మీద పడి అజ్ఞానం చేత అపచారం చేసిన తన పిల్లలను క్షమించమని, వాళ్ళ శాపాన్ని ఉపసంహరించమని వేడుకున్నాడు.
యోగి కాస్త సౌమ్యుడై, వాళ్ళు నన్ను అడిగిన ప్రశ్నలకు ఎవడు సమాధానం ఇచ్చినా వాళ్ళ శాపం తీరిపోతుంది. సమాధానం ఇస్తాను అని మాట ఇచ్చి ఆ పని చేయలేనివాడు ఎండిపోయిన చెట్టు అయిపోతాడు అని వెళ్ళిపోయాడు. అలా అయిపోయిన వాళ్లే ఆ కనిపిస్తున్న ఎండు చెట్లు. ఇది జరిగాక రాజు రాజ్యం మీద విరక్తి చెంది రాజ్యభారాన్ని మంత్రులకు వదిలి వాళ్లకు మరొక రాజధాని ఏర్పాటు చేశాడు. తన కుమార్తెలను మనుషులుగా చేసిన వాళ్లకు తన కూతుళ్ళనిచ్చి పెళ్లి చేస్తానని కూడా రాజు చాటింపు వేయించాడు. ఆ ఆశ కొద్దీ ఎంతోమంది వచ్చి ఎండిపోయిన చెట్లు అయిపోయారు. నిన్న కూడా ఒక రాజకుమారుడు వచ్చి ప్రయత్నించి విఫలుడై చెట్టుగా మారిపోయాడు. అదే ఈ చెట్టు అని పక్కనే ఉన్న ఒక ఎండిపోయిన చెట్టును చూపించాడు. పశుపతికి రెండు విషయాలు అర్థమయ్యాయి. ఈ వృద్ధుడే ఆ రాజు. నిన్న వచ్చి చెట్టు అయిపోయినవాడు తన అన్న నాగవాహనుడు. పశుపతి ఆ వృద్ధుడితో, ఏమైనా సరే నేను ప్రయత్నిస్తాను అని చెరువు వద్దకు వచ్చి హంసను స్మరించాడు. వెంటనే హంస వచ్చింది. చెరువు అడుగున ఉన్న తాళపు చెవి కావాలి అని పశుపతి అడిగాడు. హంస నీటి అడుగుకు వెళ్ళి చాలాసేపు వెతికి తాళం చెవి తెచ్చి పశుపతికి ఇచ్చింది. వృద్ధుడు పెట్టె తెచ్చి ఇచ్చాడు. పశుపతి పెట్టె తెరిచి లోపలి నుంచి ఒక తాళపత్రం తీశాడు. దానిపైన మెరిసేది అంతా బంగారం కాదు అని రాసి ఉన్నది. తరువాత పశుపతి చీమను తలుచుకున్నాడు. చీమ వచ్చింది. నేల మీద చాలా ముత్యాలు పడి ఉన్నాయి. వాటన్నిటినీ వెతికి ఏరి నాకు ఇవ్వాలి అని అన్నాడు పశుపతి. వెంటనే పెద్ద చీమల దండు వచ్చి ముత్యాలన్నిటినీ తెచ్చి ఇవ్వగా పశుపతి వాటిని ఎంచి చెప్పాడు. ఇక మందార చెట్ల రూపంలో ఉన్న రాజకుమార్తెలలో చిన్నది ఎవరో తెలుసుకోవాలి. తేనెటీగను స్మరించాడు పశుపతి. తేనెటీగ వచ్చింది. ఈ రెండు మందార చెట్లలో చిన్నదానిపైన వాలు అన్నాడు పశుపతి. తేనెటీగ ఒక చెట్టుపై వాలింది. మరుక్షణమే ఇంద్రజాలంలాగా మూడు మందార చెట్లు, ఎండిన చెట్లు మనుష్య రూపాలు ధరించాయి. మనుషులైన ఎండు చెట్లలో నాగవాహనుడు కూడా ఉన్నాడు. వృద్ధుడు తన కుమార్తెలను కుమారుని కౌగలించుకుని ఆనంద బాష్పాలు రాల్చాడు. ఆయన తన కుమార్తెలతో, నేను వాగ్దానం చేసిన ప్రకారం మీరిద్దరూ ఈ యువకుడిని పెళ్ళాడండి అన్నాడు. దానికి పశుపతి, నాకు చిన్నదాన్నిచ్చి పెళ్లి చేయండి, మీ పెద్ద కుమార్తెను నా అన్నకిచ్చి చేయండి, ఇతను నా అన్నే అని నాగవాహనుడిని రాజుకు పరిచయం చేశాడు. వృద్ధరాజు సంతోషించి తన కుమార్తెలు ఇద్దరినీ రాజకుమారులకిచ్చి వైభవంగా పెళ్లి చేశాడు. నాగవాహనుడు పశుపతి దేశాటన ముగించి తమ తమ భార్యలతో సహా స్వదేశానికి వెళ్ళి చాలా కాలం రాజ్యపాలన చేశారు. అంతా సుఖంగా ఉన్నారు. కథ సమాప్తం.